బహుజనుల శక్తి ప్రదర్శనలో ప్రతి ఒక్క బిసిబిడ్డ భాగస్వామి కాలని బిసి జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. బుధవారం ప్రెస్ క్లబులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు బిసి సంఘాల, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని మాట్లాడారు. 18న రాష్ట్రవ్యాప్తంగా అన్ని విద్యాసంస్థలు, వ్యాపార వాణిజ్య కేంద్రాలు, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు బందులో పాల్గొంటాయని తెలిపారు. చరిత్రలో మొట్టమొదటిసారి బిసిలు బందుకు పిలుపునిచ్చారన్న వారు దేశమంతా తెలంగాణ వైపు చూసేలా బిసిబందు ఉండబోతుందని స్పష్టం చేశారు. రాజకీయాల్లో బిసిలకు 42% వాటా ఇవ్వాల్సిందేనని తేల్చి చెప్పారు. రాబోయే కాలంలో విద్య, ఉపాధి అవకాశాల్లో సైతం వాటా కోసం ఉద్యమాలు చేయబోతున్నట్లు ప్రకటించారు. బిసి బందుకు అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు మద్దతునిస్తున్నాయని, కాంగ్రెస్ పార్టీ సైతం ఉద్యమంలో పాలుపంచుకోవాలని నేతలు కోరారు. బిసి ఓట్లతో అగ్రవర్ణాలు సాగిస్తున్న రాజకీయ చదరంగానికి ఈ బందుతో సమాధానం చెప్పాలని బిసిలకు పిలుపునిచ్చారు. బిసిలంతా స్వచ్ఛందంగా బందులో
వీళ్ళంతా కలిసి బంద్కు పిలుపునిచ్చిన సందర్భంలో నిన్న సిపిఐ, సిపిఎం నాయకులను కలిసిండ్రు. ఈరోజు కాంగ్రెస్, బీజేపీ రాష్ట్ర నాయకత్వాన్ని, రాష్ట్ర ప్రజలు కూడా కలిసిండ్రు. వాళ్ళంతా కూడా మా బంద్కు సంఘీభావం తెలుపుతానని హామీ ఇచ్చిండ్రు. ఆయా పార్టీలు కూడా సిపిఐ, సిపిఎం ఆల్రెడీ మాతో ఇప్పుడు ఉన్నారు, ఇక్కడ మాతో పాల్గొంటున్నారు. రేపటి సంది ఆ ఇతర రాజకీయ పార్టీలు బీజేపీ, సిపిఐ, మా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా బంద్కు మద్దతు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఈ కాంగ్రెస్ పార్టీలు ఉన్నా బంద్కు మద్దతు చేయాలని చెప్పి మా రిక్వెస్ట్గా మహేష్ కుమార్ గారు, రేవంత్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మేమే 42% హామీ ఇచ్చినాం, మనం ఇచ్చినాం కాబట్టి 100% మా కాంగ్రెస్ పార్టీ కూడా బంద్కు జయప్రదం చేయాలి. ఈ విషయంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు అసెంబ్లీలో ఏ విధంగా అయితే తీర్మానం చేసి ఆమోదం చేసినాయో బంద్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు సహకరించినప్పుడే బంద్ సక్సెస్ అవుతుంది. ఈ బంద్లో కూడా ప్రతి బీసీ ఏ వ్యాపారి అయినా కూడా బీసీ వ్యాపారి తను స్వచ్ఛందంగా బంద్ చేసుకోవాలి. ఇతర వ్యాపారులు కానీ, ఇతర కులస్తులు కానీ ఎవరైనా ఇతరులు ఉంటే వాళ్ళని కూడా మనకు సంఘీభావంగా మనకు వాళ్ళని బంద్కు మద్దతు ఇవ్వమని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ కానీ బంద్ ఫెయిల్ కావద్దు. ఎన్నడూ ఇంత రాష్ట్ర చరిత్రలో బీసీలు ఎన్నడూ బంద్కు పిలుపునియాలి. ఫస్ట్ టైం బీసీలు బంద్కు పిలుపునిచ్చారు. ఒక జాక్ ఏర్పాటు, జేఏసీ ఏర్పాటు, అన్ని పార్టీలు మద్దతు ఇస్తాను. ఇప్పుడు బంద్ కనుక ఫెయిల్ అయితే మన బీసీల ఆత్మగౌరవం బీసీల మీద దెబ్బ కొట్టుకున్నట్టయితే బీసీల ఆత్మగౌరవం నిలబడాలి, 42% రిజర్వేషన్ సాధించాలి రాజకీయాలలో. ఇప్పుడు మనం కోరేది రాజకీయాలలో 42% రిజర్వేషన్లు. భవిష్యత్తులో మన విద్యా ఉపాధి రంగాలలో కూడా మన రాజకీయ మన విద్యా ఉపాధి రంగాలలో కూడా రిజర్వేషన్ రావాలి. ఇప్పుడు శంకర్ గారు చెప్పిన ఈడబ్ల్యూఎస్ ఎంత పోతారో, ఏ రకంగా పోతానే అన్నారు, దాని మీద కూడా ఫైట్ చేయాలి. ఇది ఒక రాజకీయ రిజర్వేషన్లతో ఈ జేఏసీ ఆగిపోదు. మన కోరికలు అన్ని సాధించే దశ కనుక ఈ తెలంగాణ ఉద్యమాలే మన బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. అందుకోసం ప్రతి ఏ కులస్తుడైనా, ఏ వర్గస్తుడైనా మనకు సహకరించాలి. ఈ బీసీ బంద్లో ఇప్పుడు మనకు ఎంఆర్పీఎస్ మద్దతు ప్రకటించింది, అన్ని కుల సంఘ నాయకులు మద్దతు ప్రకటించారు, రాష్ట్రంలో ఉన్న అన్ని కుల సంఘ నాయకులు మద్దతు ప్రకటించారు. ఇంతమంది నాయకత్వం మద్దతు చాలా మంది బీసీలు బయట ఉన్నారు. మాట ఒక 12, 15, 20 మంది బీసీలు మాత్రమే ఉన్నారు. ఇంకా లక్షలాది మంది బీసీలు బయట ఉన్నారు. మీరు కూడా మా ప్రెస్ మీట్ విని ఎవరికి వారు ఇళ్లలోకి వెళ్ళి బయటకు వచ్చి బీసీ నినాదాన్ని అందుకొని రేపు 18 నెల, ఈ నెల 18 శనివారం పోయి జరగబోయే బంద్ను సక్సెస్ చేయాలి. సక్సెస్ చేయకపోతే బీసీలు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళకు వాళ్ళే బీసీలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు బయట ఉన్న బీసీలారా మీరు ఆ అవకాశం ఇవ్వకండి. అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. ఎవరికి కూడా మనం భయపడడం అవసరం లేదు. ఏ అగ్రవర్ణ నాయకుడికైనా, ఏ రాజకీయ పార్టీ నాయకుడికైనా ఈ సందర్భంగా నేను చెప్తాను, భయపడే అవసరం లేదు. మన బీసీల ఓట్లతోనే వాళ్ళు రాజ్యాధికారం చేపడతారు, ఆ సీట్లలో కూర్చుంటారు. మీరు భయపడితే వాళ్ళు ఇంకా భయపడతారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ధైర్యంగా ముందుకు రండి. మిమ్మల్ని చూసి మీకే గౌరవం. మీరు ఇవాళ ఎవరైతే ముందుకు వచ్చి బీసీ ఉద్యమంలో పాల్గొని బంద్ సక్సెస్ చేస్తారో వాళ్ళకే రేపు ఈ అగ్రవర్ణ పార్టీ నాయకులు కానీ, అగ్రవర్ణ లీడర్లు కానీ వాళ్ళకే విలువిస్తారు. ఇంట్లో కూర్చున్న వానికి ఏ విలువ ఇయ్యరు. మీరు అనుకుంటారు, మీ ఇంట్లో కూర్చుంటే అన్న బాగా మమ్మల్ని చూస్తాడు, ఇక సంసారం అంతా చేసేసి మాకే దోషి పెడతాడు, పోగానే అన్ని పనులు చేస్తాం అనుకుంటారు. మీరు పోతే ఇంకా ఇంటికి వాసి కూడా విలువ ఇయ్యరు. ఉద్యమంలో పాల్గొనడానికి విలువిస్తారని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి బీసీలు వచ్చి ఉద్యమంలో పాల్గొనండి. 18 తారీఖు బంద్ను సక్సెస్ చేయండి. జరగబోయే భవిష్యత్ ప్రణాళికలు కూడా మీరు మాతో భాగస్వామ్యం కావాలని సందర్భంగా బీసీ జాతీయ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మీకు విజ్ఞప్తిస్తున్నాను.
పెద్దపల్లి జిల్లా ప్రెస్ క్లబ్లో బీసీ సంఘాలు అందరం కలిసి ఒక తాటిపైకి వచ్చి ఈ నెల 18వ తారీఖు నాడు రాష్ట్ర బీసీ సంఘాలన్నీ మద్దతు పిలుపునిచ్చిన సందర్భంగా దాన్ని విజయవంతం చేయడం కోసం పెద్ద ఎత్తున సమావేశమై అన్ని బీసీ సంఘాలు ఒక తాటిపైకి వచ్చి దాన్ని విజయవంతం చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలతోని ఏక కంఠంతో ఆమోదం తెలిపి గవర్నర్ దగ్గరికి పంపితే గవర్నర్ మరి రిజెక్ట్ చేస్తా, దీన్ని నేను బిల్లు పాస్ చేస్తానని ఇప్పటి వరకు తేల్చకపోవడం చాలా బాధాకరం. తెలంగాణ ప్రాంతంలో ఆనాడు పోరాడితే పోయేదేం లేదు, బాంచన్ సంఖ్యలు అని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించినామో ఈరోజు బీసీ హక్కులు శ్రమ మా 42% రిజర్వేషన్లు అమలయ్యే వరకు చూడం, ఎలక్షన్ పెడితే చూడం, మేము వాటిని వ్యతిరేకిస్తాం. ఎలక్షన్లు 42% తోటి మరి పార్లమెంటులో కొట్లాడి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రపతి దగ్గర దృష్టిలో చేసి బీసీల పక్షపాతిగా నిలవాలని ఈరోజు మీ బీసీ సంఘాల తరఫున కోరడం జరుగుతూ ఉంది. జై తెలంగాణ.
శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర శాసనసభలో అన్ని పార్టీలకు సంబంధించి మద్దతు తెలిపి తీర్మానం చేసి గవర్నర్కు పంపించడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఆమోదించకుండానే కొన్ని లిటిగేషన్స్ కూడా ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి, ఈ 42 రిజర్వేషన్కి సంబంధించి అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం.
అయితే ఏదైనా రాజ్యాంగబద్ధంగానే ఎలక్షన్ జరగాలన్నా, ఎలక్షన్ కమిషన్ చేయాలన్నా, ఏదైనా ఈ పరిపాలన జరగడం అనేది కూడా అంతా రాజ్యాంగం మీదనే ఆధారపడి ఉంటుంది. అంటే రాజ్యాంగానికి లోబడి మీరు ఇవ్వలేదు కాబట్టే మేము దీన్ని అడ్డుకుంటున్నామని కొంతమంది కోర్టుకు వెళ్ళడం అనేది కూడా జరిగింది. వాస్తవంగా మరి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పినాడు. గతంలో బీసీలకు 24% రిజర్వేషన్స్, బీసీలకు, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, మొత్తం కలిపితే 49% రిజర్వేషన్స్. అయితే ఇవాళ అసెంబ్లీలో 49% బీసీలకు, 15% ఎస్సీలకు, 10% ఎస్టీలకు అంటే దాదాపుగా ఎంత అవుతుంది? 67% రిజర్వేషన్స్ అవుతున్నాయి. అయితే గతంలో కె కృష్ణమూర్తి అనేట ఆయన 1994లో అసలు బీసీలకు రిజర్వేషన్సే వద్దని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసు విచారణ తర్వాత 2010లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? బీసీలకు ఖచ్చితంగా సరే ఆ శాతం ఉండాల్సిందే, ఆ 24% ఉండాల్సిందే, బీసీలకు రిజర్వేషన్ ఉండడం న్యాయం అని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీర్పును కూడా ఇవ్వడం జరిగింది. అయితే 2010లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి. అప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళు కూడా 50%కు ఎబో అయితే మేము దాన్ని యాక్సెప్ట్ చేయము, బిలోలోనే ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ చేసింది కూడా ఆల్రెడీ. అయితే ఇక్కడ ఏమైతుందంటే 50%కి లోబడి కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మేము ఎలక్షన్ జరపడానికి మాకేం అభ్యంతరం లేదు, కానీ మీరు 67% రిజర్వేషన్స్ ఇస్తే ఖచ్చితంగా ఎప్పుడైతే సుప్రీంకోర్టు 2010 డైరెక్షన్తోనే ఇవాళ రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు ఇచ్చారనేటువంటి ఉద్దేశంతో ఇవాళ సుప్రీంకోర్టు కూడా, లేదా హైకోర్టు కూడా, సుప్రీంకోర్టు కూడా ఏదైతే ఈ గవర్నమెంట్ 9 ఒక జీవో తీసుకొచ్చారో ఆ 9 జీవో ప్రకారంగా 67% రిజర్వేషన్స్ అవుతున్నాయి. కాబట్టి సుప్రీంకోర్టు 2010లోనే 50% లోపలనే ఇస్తేనే బాగుంటుంది అనేటువంటిది అదొక గైడెన్స్ ఇచ్చింది. సరే, ఈ మధ్యకాలంలో వీళ్ళు ఇవ్వటము, ఆమోదం చేసి పంపడం, వాళ్ళు అక్కడ ఆమోదించకపోవడం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇప్పటికైనా మేము అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా 42% బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది అని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తూ ఉన్నాం. మొన్న జరిగిన శాసనసభలో ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన దీనికి సంబంధించి మా పార్టీ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కొత్తగూడెం, ఆయన కూడా తీసుకున్నాం, నిర్ణయం తీసుకున్నాం. మేము కూడా మొన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశాం. బీసీలకు కమ్యూనిస్ట్ పార్టీ కట్టుబడి ఉంది, 42% ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. రేపు రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి, ప్రతి పోరాటానికి తప్పకుండా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మా పార్టీ మద్దతు సహకారం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ దీని మీద పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాబోయే కాలంలో ఇప్పటికే దాదాపుగా గ్రామ స్వపరిపాలన కుంటుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎలక్షన్స్ జరగకపోతే వాళ్ళ అధికారులే ఇవాళ వాళ్ళ అక్కడ పాలన కొనసాగించేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఇంకొక మాట కూడా మాట్లాడుతా ఉన్నా. ఇవాళ ఏదైతే 4% ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ 80%, 60%, 90% ఉన్నటువంటి బీసీల మీద ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నది. మరి వాళ్ళు అధికారంలోకి రావడానికి మాత్రం బీసీలు, ఎస్సీలు, ఎస్టీల ఓట్లు అవసరం అని. కానీ వాళ్ళ బీసీలకు రిజర్వేషన్ 42% రిజర్వేషన్లు ఇవ్వాలంటే మరి ఎందుకు వీళ్ళు సహకరించడం లేదు, ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ అగ్రకుల నాయకులకు సంబంధించి పైకి మాత్రమే చెప్తున్నారు తప్ప లోపల మాత్రం వాళ్ళకు కూడా 42 రిజర్వేషన్ కావాలనేటువంటి ఆలోచన అగ్ర కుల వర్గాలకు లేదు అనేటువంటి విషయాన్ని కూడా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా దయచేసి గమనించాల్సిన అవసరం ఏంటంటే మీరందరూ పోరాటం చేయండి, తప్పకుండా మా మద్దతు ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎలక్షన్స్ రాగానే బీసీలు కావాలి, ఎస్సీలు కావాలి, మాకు కావాలని ఎస్టీలు అంటారు. కానీ వాళ్ళ మరి ఎందుకు మీరు పోరాటం వైపు రావటం లేదు, ఎందుకు ఈ పోరాటంలో పాల్గొనడం లేదు? ఈ న్యాయమైనటువంటి పోరాటం, న్యాయమైనటువంటి డిమాండ్, మరి దీని మీద ఎందుకు మీరు కలిసి పోరాటంలో రాలేదు? అంతే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈ నిమ్న జాతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే 4% రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి వాళ్ళకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయకపోతే రానున్న కాలంలో బీసీ రాజ్యం రాదు, ఎస్సీ రాజ్యం రాదు, ఎస్టీ రాజ్యం కూడా రాదు. మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఒక తాటిపైన ఈ అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తే తప్ప వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి బీసీ సోదరులందరూ గమనించి మీరందరూ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చే వరకు అవసరం అనుకుంటే రాజ్భవన్ ముట్టడి, అవసరం అనుకుంటే రాష్ట్రపతి భవన్ ముట్టడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. తప్పకుండా మా వంతు సహకారం, మా పార్టీ వంతు సహకారం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.